Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జయ రామకృష్ణ. అమ్మ శారద సాక్షాత్తు సరస్వతి ప్రేమమూర్తి. భగవాన్ శ్రీరామకృష్ణులు అవతారం చాలించి ఆయన దేహాన్ని వదిలిపెట్టిన తర్వాత ఆయన పనిని కొనసాగించడానికి అమ్మకి శిక్షణనిచ్చి ఆ తర్వాత అమ్మ ద్వారా లక్షల మందికి ముక్తి మార్గాన్ని చూపించడానికి అమ్మని వదిలి వెళ్ళారు. ఆ ప్రేమ భాండం అంటుంది సిస్టర్ నివేదిత. మంత్రదీక్ష ద్వారా, మంత్రదీక్ష అనేది ఈ గురు పరంపరలో ఉంటుంది. మంత్రదీక్ష ఇచ్చినప్పుడు చాలామందికి తెలియని విషయం, మన యొక్క పాప ఫలాన్ని కొంత స్వీకరిస్తారు ఇచ్చే గురువులు. అంత ప్రేమ ఎవరు తీసుకోగలరు? మన ఆత్మీయులు కానీ మన కుటుంబ సభ్యులు కానీ ఎవ్వరు అలాంటి పాప ఫలాన్ని తీసుకునే ఇది ఎవరికీ ఉండదు, ఒక్క భగవంతుడికి తప్ప. ఆ భగవద్ రూపంగా వచ్చే గురువులే స్వీకరించి మనకి దీక్షనిచ్చి మనకి ఆ ముక్తి మార్గాన్ని చూపిస్తారు. మానవ జీవిత లక్ష్యం ఆ మోక్షమే, భగవత్ సాక్షాత్కారమే. అది మర్చిపోతూ ఉంటాం. అమ్మ ఆ మంత్రదీక్ష ద్వారా అనేక మంది పాపఫలాన్ని, ఎంత ప్రేమ అంటే ఆ పాపఫలాన్ని స్వీకరించి ఆవిడ ఎన్నో బాధలను, శారీరక బాధల్ని అనుభవించారు. ఎన్ని బాధలు అంటే అది చెప్పలేం. కానీ ఆవిడ నిశ్శబ్దంగా ఆవిడ ప్రార్థన ఇలా ఉండేదిట ఎప్పుడు. ఈరోజు ఎవరూ రాలేదే, ఒక్కరోజు కూడా ఎవరు భక్తులు రాకపోతే దీక్షకని, ఇలా ఆధ్యాత్మికమైన ఉన్నతి కోసమని అమ్మ మనసు తల్లడిల్లిపోయేది. ఒకరోజు రాలేదు, ఎవరు రాలేదే, ఎవరికై నేను ఆ ఓదార్పునివ్వగలను, ఎవరిని ఆదరించి వాళ్ళకి అగ్ని లాంటి సంసార బాధల నుంచి తప్పించగలను అని తల్లడిల్లిపోయేది ఆ తల్లి హృదయం. ఎప్పుడూ అలా వస్తూనే ఉండేవారు. దానివల్ల ఆవిడ బాధలు పడుతూనే ఉండేవారు. భగవంతుడు ఎప్పుడూ కూడా ఏ తల్లి, ఆ భగవంతుడు తల్లి హృదయం, ఏ తల్లి కూడా తన బిడ్డ ఒక పంజరంలో ఉండడం అన్నది ఏ తల్లి భరించలేదు. అందులోంచి తీసేస్తే కానీ ఆ తల్లికి ఆనందం ఉండదు. అలాగే మనం కూడా ఈ మానవ దేహం కానీ ఏదైనా దేహం తీసుకున్న ఆ పంజరంలో, ఆ మనో పంజరంలో ఇరుక్కుని ఊపిరాడుకుంటున్నాం. సో దీని నుంచి విముక్తి ప్రసారించడమే శ్రీరామకృష్ణులు అంటారు. అమ్మ ఎప్పుడైనా ఒక పక్షి పంజ ఆ పంజరంలోంచి ఎగిరిపోతే చప్పట్లు జరుస్తుందని, అంటే ఒకళ్ళకి ఒకళ్ళైనా ఈ ముక్తి పొందితే అమ్మకి ఆనందం. దానికోసమే ఆ భగవంతుడు పదే పదే వచ్చి అనేక రూపాల్లో వచ్చి మనకి అనేక బాధలను పడి, మనం ఎప్పుడు బాధలు భగవంతుడికి చెప్పుకుంటూ ఉంటాం, కానీ భగవంతుడు ఎప్పుడు వచ్చినా కూడా మానవ దేహం దాల్చి మనకన్నా ఎక్కువ బాధలు పడ్డారు. ఆ బాధలను చూస్తే మనమే మనవి చాలా చిన్నవి అనిపిస్తూ ఉంటాయి. అమ్మ కరుణామయి ఆవిడ ఎన్ని బాధలు, ఒకరోజు బాధలోనే ఉన్నారు, నీరసపడిపోయి చాలా ఇదిగా అయినప్పటికీ ఇవాళ ఎవరు రాలేదే అని బాధపడుతున్నారు. అప్పుడు ఒక ముగ్గురు కలకత్తా నుంచి భక్తులు వచ్చారు. కానీ వాళ్ళని చూడగానే అమ్మ ఉలిక్కిపడ్డారు, ఏంటి అని. వాళ్ళు ఎంత పాప ఇది ఉందంటే వాళ్ళకి పాప భారం, వాళ్ళకి కనుక మంత్రదీక్షిస్తే ఆ భారం అంతా అమ్మ భరించాల్సి వస్తుంది. కానీ ఆవిడ వాళ్ళకి ఆ మంత్రదీక్షనిచ్చి ఆ భారాన్ని తీసుకున్నారు, అది మోసారు. ఇదంతా చూస్తూ అమ్మ అంటారు నవ్వుతూ ఎప్పుడప్పుడు అనేవారు అమ్మ, శ్రీరామకృష్ణులు అయితే చాలా పవిత్రుల్ని ఆయన చాలా ఎంచుకుని వాళ్ళకి శిక్షణ ఇచ్చి చాలా చక్కగా చేసు చూసేవారు. కానీ అమ్మ దగ్గరికి అందరూ అటువంటి ఇది లేని వాళ్ళు, అంటే అంత అపవిత్రులు అందరూ ఎక్కువ అమ్మ దగ్గరికి వచ్చేవారు. అందరూ వాళ్ళందరినీ అమ్మ కాదని లేదు, అమ్మ ఎవరినీ కాదని లేదు, అంత అది తీసుకుని అనుభవించారు. ఒకరోజు శారదానంద స్వామి చెప్పారు, అమ్మ చాలా జ్వరం వచ్చింది, లేవలేకపోతున్నారు, లోపల పడుకున్నారు, ఎవరిని రానివ్వద్దు. అప్పుడే ఒక బంగ్లాదేశ్ నుంచి ఒక భక్తుడు వచ్చాడు, చాలా దూరం నుంచి వచ్చానమ్మా, అమ్మని చూడాలి అని ఏడ్చాడు. ఈయన ససేమిరా కుదరదు, అమ్మకి బాగాలేదు, ఇప్పుడు కనుక మిమ్మల్ని చూస్తే మంత్రదీక్ష ఇస్తారు, ఇస్తే అమ్మ ఇంకా బాధపడాల్సి వస్తుంది, కుదరదు అని చెప్తారు ఎవరైతే అమ్మకి కాపలాగా. ఈ గలాట అంతా విని అమ్మ లోపల నుంచి ఎవరినో పంపిస్తారు, ఒక అమ్మ దగ్గర ఉండే వాళ్ళని, ఏంటి చూడమని. వాళ్ళు వెళ్ళి ఇలా బంగ్లాదేశ్ నుంచి భక్తుడు వచ్చాడమ్మ, మిమ్మల్ని చూడాలని ఇదవుతున్నాడు, అంత ఆర్తిగా నా బిడ్డ వస్తే ఎవరు కాదంటున్నారు, లోపలికి పంపించమన్నారు. అమ్మ లేవలేని పరిస్థితిలో కూడా ఆవిడ విలపిస్తూ ఎంత బాధతో వస్తారో నా బిడ్డలు, ఏ ఎన్ని భరించలేక వస్తారో, వాళ్ళని నేనే కాదంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు. ఇది అమ్మ యొక్క తల్లి హృదయం. ఆ లోపలికి తీసుకొచ్చి వాళ్ళకి కూడా మంత్రదీక్ష ఇచ్చి మళ్ళీ ఆ పాప భారాన్ని తీసుకుని అమ్మ అనుభవించారు. ఇటువంటి జగజ్జనని మనకి ఈ కలియుగంలో సాక్షాత్తు జగజ్జనని వచ్చి ఇప్పటికీ కూడా నేను అందరికీ తల్లినే, నేను దుర్మార్గులకి సన్మార్గులకి కూడా తల్లినే. ఎవరు అమ్మ అంటే నేను వాళ్ళతోనే ఉంటాను, అమ్మ అనకపోయినా ఉంటాను అని అంత ప్రేమ కురిపించిన అమ్మ శారద మనకు ఉన్నారు అనుకుని, ఆవిడ ఎంత అనుభవించారు మన కోసం వచ్చి అని అనుకుని మన జీవితాల్లో వచ్చే విషాదాలను కానీ సమస్యలను కానీ ఎన్నో సవాళ్ళను కానీ మనం ఎదుర్కొంటూ చివరికి అమ్మని చేరుతాము, అక్కడికే వెళ్తాము అన్న ఒక నమ్మకంతో, చక్కటి భావనతోనే మన జీవితాన్ని సక్రమంగా నడుపుకోవాలి, అమ్మని చేరాలి. జయ రామకృష్ణ.